కొందరు హిందుత్వంపై దాడులు చేయడానికి విశ్వ ప్రయత్నాలు చేస్తున్నారని, ఆ దాడులను తిప్పికొట్టాలని బీజేపీ రాష్ట్ర నాయకులు చీకోటి ప్రవీణ్ కుమార్ అన్నారు. హనుమాన్ జయంతి సందర్భంగా భువనగిరిలో నిర్వహించిన హనుమాన్ జయంతి ర్యాలీలో ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడారు. ఈ కార్యక్రమంలో హిందూ సంఘాల నాయకులు, హనుమాన్ భక్తులు పాల్గొన్నారు.
మత మార్పిడి కుక్కలు క్రిస్టియన్లకు కన్వర్ట్ చేయమని చెప్తున్నారు. ఇవాళ వాళ్ళు ఎంత నీచంగా మత మార్పిడికి పాల్పడుతున్నారంటే చర్చిల ముంగట ధ్వజ స్తంభాలు పెడుతున్నారు. ఏం అవసరం నైనా చర్చిల ముంగట ధ్వజ స్తంభాలు పెట్టడానికి? చర్చిలలో తీర్థ ప్రసాదాలు పెడుతుర్రు. ఇవాళ చూస్తుర్రా మీరు? చర్చిలలో తీర్థ ప్రసాదాలు పెడుతుర్రు. ఏసుమాలనంటే నాయనా ఇది ఎక్కడి మాల నాయనా, ఏసుమాల అని పెడుతుర్రు. నీ అమ్మ ఇదేంది బాయ్ పరిశాన్, నేను ఏడా చూడలే ఏసుమాల అనేది. అయ్యప్ప మాల చూసినా, భవానీ మాల చూసినా, వెంకటేశ్వర స్వామి మాల చూసినా, ఏసుమాల ఏంది భయ్ ఏసుమాల అంటే హిందుత్వానిపై దాడికి రకరకాల ప్రయోగాలు చేస్తున్నారు. ఈ ప్రయోగాలను తిప్పికొట్టే బాధ్యత మన హిందూ సోదరులపై ఉన్నది. ఎవడన్నా నా కొడుకు బలవంతంగా మతం మార్పిడి చేస్తే కాళ్ళు చేతులు ఇరగొట్టాలని చెప్పి సందర్భంగా చెప్తున్నా నేను. ఇవాళ గోవులని విపరీతంగా గోహత్యలు, గత ప్రభుత్వం తెలుసు కదా, 10 ఏళ్లలో విపరీతమైన గోహత్యలు చేసిర్రు. ఇవాళ ఏం చేసిర్రు? ఇవాళ ఓడిపోయినాక పవర్ లేదు, హిందూ పవర్ ఉన్న రోజులు హిందుత్వం గురించి మాట్లాడితే కేసులు పెట్టిర్రు. పవర్లు ఉన్న రోజు గోరక్షకులపై కేసులు పెట్టిర్రు. పవర్లు ఉన్న రోజు గుళ్ళ భూములు యథేచ్ఛగా గుళ్ళకు సంబంధించి వేల ఎకరాలు ఆ ఓఐసీ గాంతో కలిపి కబ్జాలు చేసిర్రు. ఇవాళ పవర్ వీకింది కదా, ఇవాళ హిందూ సోదరులు యాదకొస్తుర్రు. ఇవాళ వాళ్ళకి జై శ్రీరామ్ అని ఒక నాస్తిక కుక్క కేటీఆర్ గారు అనబట్టి ఇవాళ ఒకటే చెప్తా, యవ్వనికైనా దిక్కు జై శ్రీరామే, యవ్వనికైనా దిక్కు మన హనుమంతుడే, ఎవరికైనా దిక్కు మన హిందుత్వమే. ఎవడైనా గుడికి రావాల్సిందే, బొట్టు దడాల్చాల్సిందే, అప్పుడే మంచిగా ఉంటారు. లేకపోతే ఇవాళ ఏమైంది, లిక్కర్ రాని పోయి ఆడ జైల్లో కూర్చున్నది. ఇవాళ కేటీఆర్ ఏమైతుందో మతి భ్రమించుడు. కేటీఆర్ పెద్ద దేవుళ్ళని నమ్మడు.